Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఈ తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. కేవలం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అవి కూడా ధరలు అయితే అక్కడే పెట్టేశాను. ఆ స్క్రీన్ మీద ఉండేవన్నీ ధరలు, వాటి ధరలు మళ్ళీ కాల్ చేసి ధరలు అడిగేసి మళ్ళీ నా ఇట్లా తగ్గించండి అలా తగ్గించండి ఏమన్నా, ఇవి ఫిక్స్డ్ రేట్స్ అంతేనా. ఇవి చాలా తక్కువ ధరలకే ఉంటాయి ఇవన్నీ. ఇంకా టైంపాస్కి అయితే కాల్ చేయకండి, కావాలనుకున్న వాళ్ళే మాత్రమే కాల్ చేయండి. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 40 rupees to 100 rupees third quality. ఇక కలికిరి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 rupees to 170 rupees, 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. 170 rupees to 250 rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో 280 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. 280 rupees Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. 60 rupees to 120 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. 120 rupees to 200 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 340 రూపాయల వరకు అయితే పలికాయి. 200 rupees to 340 rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 370 రూపాయలు టాప్ రేట్ పడింది. 370 rupees Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.